Welcome to MeeTV. నేను మీ మౌనిక. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి సహకారంతో రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం దేవుని పడకల గ్రామానికి మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల మొదటి విడతగా కానుగుల చైతన్య వైఫ్ ఆఫ్ చిరంజీవికి లక్ష రూపాయల బిల్లు మంజూరైన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డికి మరియు దేవుని పడకల అభివృద్ధి ప్రదాత మాజీ సర్పంచ్ కాడమోని శ్రీశైలంకి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మిగతా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఆధార్ కార్డులో పేరు కరెక్ట్ గా లేకపోవడం వలన అమౌంట్ కొంతమందికి పడలేదన్నారు. వీరికి కూడా అతి త్వరలోనే బ్యాంక్ ఖాతాలో జమవుతాయని దేవుని పడకల అభివృద్ధి మాజీ సర్పంచ్ శ్రీశైలం తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో గల అరవై ఏడు వైన్ షాపులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు పాలసీ సంవత్సరంకు ఇరవై ఒకటి తేదీ వరకు మొత్తం పద్నాలుగు వందల ఇరవై ఏడు దరఖాస్తులు వచ్చాయని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. అప్లికేషన్స్ కి చివరి తేదీ ఇరవై మూడు వరకు ఉందన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు రూపకల్పనకై ఉద్దేశించిన తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు సిటిజన్ సర్వేకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. ఇప్పటి వరకు ఈ సిటిజన్ సర్వేలో కేవలం తెలంగాణ నుండి వివిధ ప్రాంతాల పౌరులు పాల్గొని తమ విలువైన సమాచారాన్ని అందజేశారన్నారు. భారతదేశ స్వతంత్రానికి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ రాష్ట్రం ఎలా ఉండాలో ప్రజల నుండి తగు సలహాలు, సూచనలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు సిటిజన్ సర్వేను చేపట్టిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత వారం ప్రారంభించిన ఈ సర్వేకు ఈ నెల ఇరవై ఐదు తేదీ వరకు ముగుస్తుందన్నారు. ఆన్లైన్ వెబ్సైట్ ను సందర్శించి ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన సలహాలు, సూచనలు అందించాల్సిందిగా మంగళవారం జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. పోలీస్ అమరుల త్యాగాలు వెలకట్టలేనివి. శాంతి భద్రతల కోసం పోలీసులు అహర్నిశలుగా కృషి చేసి విధి నిర్వహణలో అసువులు బాసిన అమరులకు ఘన నివాళులర్పించారు. పోలీస్ అమరుల త్యాగం భవితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. ఘనంగా పోలీస్ అమరుల సంస్మరణ దినోత్సవాన్ని జిల్లా ఎస్పీ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ విధి నిర్వహణలో భాగంగా సంఘ విద్రోహ శక్తులతో పోరాడుతూ అమరులైన పోలీసులను స్మరించుకోవడం, వారి కుటుంబాల త్యాగాలను గుర్తించడం ప్రతి ఒక్కరూ కనీస బాధ్యత అని గుర్తు చేశారు. మంగళవారం నాడు పోలీస్ అమరుల దినోత్సవ సందర్భంగా జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా S P Gaikwad Vaibhav Raghunath police parade ground లోని అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ శాంతి భద్రతలు స్థిరంగా ఉంటేనే ప్రజల సంక్షేమ కార్యక్రమాలు చేరుతాయని అన్నారు. అహర్నిశలు కృషి చేస్తూ ప్రజల భద్రత కోసం పనిచేస్తున్న పోలీస్ సేవలు, వారి త్యాగాలు అమూల్యమైనవని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొంభై ఒకటి మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారని కలెక్టర్ తెలిపారు. పోలీస్ సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా పోలీస్ శాఖ కృషి చేస్తుందని పేర్కొన్నారు. పోలీసుల సిబ్బంది ఆరోగ్య రక్షణ కోసం ప్రతి సంవత్సరం వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నందుకు పోలీస్ శాఖను అభినందించారు. జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ మాట్లాడుతూ శాంతి భద్రత పరిరక్షణకై పోలీసులు ప్రధాన ధ్యేయమని, ప్రజల భద్రత కోసం ఎల్లప్పుడూ పోలీసులు ముందు వరుసలో ఉంటారని అన్నారు. అమరుల కుటుంబాలకు పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఇరవై ఒకటిన పోలీస్ అమరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు, అచ్చంపేట డీఎస్పీ పల్లె శ్రీనివాసులు, కల్వకుర్తి డీఎస్పీ వెంకటేశ్వర్ రెడ్డి, జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరు సీఐలు, ఎస్ఐలు, పోలీస్ శాఖ వారి కుటుంబ సభ్యులు, పోలీసులు వారి కుటుంబాలు, అమరుల కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.